ఇవాళ ఆ టీడీపీకి సంబంధించిన పత్రిక ఒక వార్తను అయితే హైలైట్ అయితే చేయడం జరిగింది. ఆ వార్త ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో, అంటే గతంలో ఆయన 2019 నుంచి 2024 మధ్య పాలన చేశారు కదా, ఈ యొక్క పాలనలో దాదాపు 700 కోట్లు ఓన్లీ ఆ ప్రచారాల ఖర్చుకే వినియోగించారు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఎంతో విలువైన కట్టే పన్నులతో ప్రజలకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయలే కానీ ఇంత ఆర్భాటంతో ఇంత స్థాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముందని చెప్పేసి వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి మీద విమర్శ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ప్రభుత్వాలు ప్రచారం అయితే చేసుకుంటే, మరి ఇప్పుడు టీడీపీ వచ్చింది కాబట్టి టీడీపీ చేయకుండా ఉంటుందా, మరి ఎంత ఖర్చు పెట్టకుండా ఉంటుందని తెలియాలి. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఓడిపోయినా కానీ టీడీపీకి సంబంధించిన మీడియాలు మాత్రం ఆయన అయితే వదలట్లేదు. ఆయన గతంలో ప్రభుత్వంలో ఏ చిన్న తప్పు చేసినా కానీ దాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని పెద్ద హైలైట్ చేసి ప్రజల్లో ఆయన మీద ఇంకా వ్యతిరేకత సృష్టించాలని అయితే భావిస్తున్నారు. అందులో భాగంగా ఆయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పత్రికలకు ఇచ్చిన ప్రచారాల కోసం ఉన్న డబ్బు ఉంది కదా, దాన్ని అయితే హైలైట్ చేస్తూ పత్రికలు అయితే ప్రచురించడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం?